వైసీపీ వెన్నుపోటు దినోత్సవంకు నిరసనగా తిరువూరులో టీడీపీ ఆధ్వర్యంలో విమోచన దినోత్సవం. ఈ సందర్భంగా జరిగిన విలేకరుల సమావేశంలో తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు మాట్లాడుతూ, రాష్ట్రంలో విధ్వంస పాలన పోయి అత్యధిక మెజార్టీతో చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం రికార్డు బద్దలగొట్టి చరిత్ర సృష్టించిన రోజును అసెంబ్లీకి రాకుండా, రాష్ట్రంలో ఉండకుండా పక్క రాష్ట్రాల్లో తలదాచుకుంటూ విజిటింగ్ ప్రొఫెసర్లా వస్తూ ప్రజా సమస్యలను గాలికి వదిలేసిన జగన్మోహన్ రెడ్డి నీతిమాలిన రాజకీయాలు చేయడం సిగ్గుచేటన్నారు. చంద్రబాబు పాలన అనుభవం, పవన్ కళ్యాణ్ నిజాయితీ రాజకీయం, నరేంద్ర మోడీ అభివృద్ధి మంత్రంతో రాష్ట్రంలో 5 సంవత్సరాల పాటు ప్రజలకు పట్టిన పీడ విరగడై ఈరోజు జూన్ 4 ఓ చారిత్రాత్మక దినం అన్నారు ఎమ్మెల్యే కొటికలపూడి. చంద్రబాబు గారి నాయకత్వంలో అమరావతి నిర్మాణం, ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణం, పోలవరం నిర్మాణం పరుగులెత్తడం, రాయలసీమ, ఉత్తరాంధ్రలో పరిశ్రమల స్థాపనకు ఒప్పందాల ద్వారా లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు రావడం, ఈ సంవత్సర కాలంలో వృద్ధుల పెన్షన్లు 4,000కు, వికలాంగుల పెన్షన్లు 6,000కు, 10,000కు 15,000 ఇవ్వటం, అలాగే నిరుద్యోగులకు అనేక పరీక్షలకు సంబంధించిన నోటిఫికేషన్లు, ఈ విధంగా చంద్రబాబు నాయకత్వంలో సంక్షేమ అభివృద్ధి దిశగా రాష్ట్రం అడుగులు వేస్తుంటే తట్టుకోలేని జగన్మోహన్ రెడ్డి వెన్నుపోటు దినోత్సవం పేరుతో పార్టీ శ్రేణులకు పిలుపునివ్వడం జగన్మోహన్ రెడ్డి దిగజారుడు రాజకీయాలకు నిదర్శనమని కొలికపూడి విమర్శించారు. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో అరాచకం సృష్టించే రాజకీయాలు కాకుండా విలువలతో కూడిన సలహాలు, సూచనలు అందించి రాష్ట్ర అభివృద్ధికి సహకరించాలని కొలికపూడి కోరారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ, మండల, పట్టణ కూటమి నాయకులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
నమస్కారం. సరిగ్గా సంవత్సరం క్రితం ఇదే రోజు ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రని తిరగరాస్తూ కూటమి అత్యధిక మెజారిటీతో బాక్సు బద్దలైన రోజు. చంద్రబాబు నాయుడు గారి పాలనా అనుభవం, పవన్ కళ్యాణ్ గారి నిజాయితీతో కూడిన రాజకీయం, నరేంద్ర మోడీ గారి అభివృద్ధి మంత్రం అన్నీ కలిపి కూటమి రూపంలో సంవత్సరం క్రితం ఆంధ్రప్రదేశ్కి 5 సంవత్సరాలు పట్టిన దరిద్రాన్ని వదిలించిన రోజు ఈ జూన్ 4వ తేదీ. ఈ సంవత్సర కాలంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం అమరావతి నిర్మాణం, ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణం లక్ష్యంగా పనిచేస్తూ పోలవరాన్ని పరిగెత్తుతున్నాం. అలాగనే రాయలసీమలో పరిశ్రమల స్థాపనకి, ఉత్తరాంధ్రలో పరిశ్రమల స్థాపనకి అనేక కంపెనీల ద్వారా లక్షల కోట్లు పెట్టుబడులు గత సంవత్సర కాలంలో ఒప్పందాల రూపంలో మన ముందున్నాయి. కొన్ని కంపెనీలు ఆల్రెడీ ప్రారంభమైనాయి. అంటే ఏ అభివృద్ధి కోసం అయితే ప్రజలు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని ఎన్నుకున్నారో ఆ అభివృద్ధితో పాటు మొదటి నెల నుంచే ఒకేసారి పెన్షన్ని 4,000కు పెంచి 65 లక్షల మందికి దాదాపు నెలకి 4,000 పెన్షన్ ఇస్తూ, అలాగనే వికలాంగులకి కొంతమందికి 6,000, కొంతమందికి 10,000, మరి కొంతమంది పూర్తిగా 100% వికలాంగులైన వాళ్ళకి 15,000 రూపాయలతో మానవతా దృక్పథంతో కూడిన పరిపాలన సంవత్సర కాలంగా జరుగుతుంది. ఈ సంవత్సర కాలంలో సమస్యలన్నీ పరిష్కారమైనవి అని మేము చెప్పటం లేదు. కానీ 5 సంవత్సరాల్లో అడ్రస్ లేని అభివృద్ధి మళ్ళీ ప్రారంభమైంది. 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి విధ్వంసానికి బలైన అమరావతి పునర్నిర్మాణం మళ్ళీ ప్రధానమంత్రి చేతుల మీదుగా జరిగింది. మరి ఈ సంవత్సర కాలంలో నిరుద్యోగ యువత ఎదురు చూస్తున్న అనేక పరీక్షలకు సంబంధించిన నోటిఫికేషన్లు వచ్చాయి. డిఎస్సి లాంటి ఒక భారీ రిక్రూట్మెంట్ కూడా ఈ వారంలో పరీక్షలు ప్రారంభమవుతున్నాయి. అంటే ఒక పక్క పరిశ్రమలు స్థాపన, ఇంకో పక్క ప్రభుత్వ ఉద్యోగాలు, మరో పక్క పోలవరం నిర్మాణం, అన్నిటికీ మించి రాష్ట్రం నడిబొడ్డున అమరావతిని రాజధానిగా నిర్మించడం, ఇన్ని మన కళ్ళ ముందు కనపడుతుంటే ఇవేవీ కనిపించని కేవలం రాజకీయాలకు మాత్రమే బయటకు వస్తున్న ప్రతిపక్ష హోదా లేని ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వెన్నుపోటు దినం నిర్వహించమని ఆయన పార్టీ కార్యకర్తలకి పిలిపించారు. మరి ఆయన ఈ పిలిపించి ఆయన ఆంధ్రప్రదేశ్లో ఉన్నారో బెంగళూరు వెళ్ళారో నాకు తెలియదు. కాబట్టి గత సంవత్సర కాలంగా వైసీపీ నాయకులకి, వైసీపీ కార్యకర్తలకి జగన్మోహన్ రెడ్డి గారు వెన్నుపోటు పొడుస్తున్నారు అనేది అందరికీ అర్థమవుతుంది.